చేతి వృత్తులు నేర్చుకుని మహిళలు ఆర్థిక స్వశక్తిమంతులుగా ఎదగాలి. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో నిర్వహిస్తున్న టైలరింగ్ సెంటర్లలో టైలరింగ్ నేర్చుకున్న 40 మంది మహిళలకు సర్టిఫికేట్లను వెల్దుర్తి డిప్యూటీ ఎంఆర్ఓ గురుస్వామిరెడ్డి చేతుల మీదుగా ఎంఆర్ఓ కార్యాలయంలోని మీటింగ్ హాల్లో జిల్లా రెడ్ క్రాస్ సంస్థ మేనేజింగ్ కమిటీ సభ్యులు రఘునాథ్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో అందించడం జరిగింది.
కాబట్టి మీకు అన్ని విధాలా కూడా సహకరించి ఈ సంస్థ మీకు మంచి గుర్తింపు ఇస్తూ ఉంది. అలాగే ఈ కార్యక్రమంలో మనం మన వేదిక మీద ఉన్నటువంటి మన డిప్యూటీ తహసీల్దార్ సార్కు, మన మిత్రులందరూ కూడా, మీ అందరూ కూడా మీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను రెడ్ క్రాస్ సొసైటీలో గత 28 సంవత్సరాలుగా నేను వర్క్ చేస్తూ ఉన్నాను. మా సబ్ బ్రాంచ్ వెల్దుర్తిలో ఉంది, మీకు అందరూ తెలిసి. సొంత బిల్డింగ్ కూడా మనం మన డిపార్ట్మెంట్ సహకారంతో మనం పూర్తి చేసుకోవడం జరిగింది. రాయలసీమలో ఎక్కడ లేని విధంగా మన సొంత బిల్డింగ్ మన సబ్ బ్రాంచ్కి ఏర్పాటు చేసుకున్నాము. ఈ టైలరింగ్ సెంటర్ దాదాపు ఇప్పుడు మనం 7-8 సంవత్సరాలు మనం స్టార్ట్ చేసాం. చాలామంది వందల మంది ఈ మన ఇన్స్టిట్యూట్లో, అంటే మన రెడ్ క్రాస్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది ముందుకు వెళ్ళారు. వాళ్ళ సొంత జీవనోపాధిలో ఉపాధి పొందుతున్నారు. అందులో భాగంగానే మళ్ళీ మన కర్నూలు జిల్లాలో దాదాపు 4 సెంటర్లు నడుస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన వెల్దుర్తి, మన మిత్రుల సహకారం, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారం, మన తహసీల్దార్ సిబ్బంది సహకారంతో ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. రెడ్ క్రాస్ సంస్థ, జిల్లా చైర్మన్ సహకారం మనకి చాలా చాలా ఉంది ఈ మన డెవలప్మెంట్లో. మీరు 6 నెలలు శిక్షణ తీసుకొని స్వయం ఉపాధి పొంది మీ కాళ్ళపై మీరు నిలబడాలని మనం ఈ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశాం.
చెప్పి నేర్పించామని చెప్పండి. మేడం గారు బాగా నేర్పిస్తున్నాం మా టైలర్ గారు, మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా మాకు చెప్పండి, ఇంకా కరెక్ట్ చేస్తాము. ఇంకా ఎందుకు ట్రైనింగ్ వాళ్ళు కూడా అడగండి, కంటిన్యూ ఉంటుంది ప్రోగ్రామ్ ఇది. దయచేసి అందరూ మంచిగా నేర్చుకొని అందరూ సహకరింపడండి. ఇంకా మీకు నేర్పించి ఇంకొకరికి నేర్పించండి మీరు ఫ్రీగా, చాలా బాగుంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గ్రామం నందు ఈ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మహిళలకు వాళ్ళ స్వశక్తితో నిలబడడానికి ఈ టైలరింగ్ ఏదో నేర్పించడం వలన చాలా మందికి కూడా అమ్మాయిలకు మంచి జరుగుతుంది. ఈ టైలరింగ్ ఏమంటే ప్రతి కుటుంబంలో నిత్యావసర వస్తువు అయినటువంటిదే ఇది. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఎవరైనా కానీ ముగ్గురు నలుగురుతో కూడుకున్నటువంటి ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంకి టైలరింగ్ అనేది ఎంతో చేయూతనిస్తుంది. ఏదైతేనేమో అమ్మాయి చెప్పినట్లు వాళ్ళ సొంత బట్టలు అయితేనేమి, తర్వాత వ్యాపార రీత్యా ఇతరులు ఎవరైనా చేసినటువంటి వస్త్రములు అయితేనేమి, ఆ కుట్టు వలన వాళ్ళ సొంత ఖర్చులు మిగులుతాయి, అటుపోను రాబడి కూడా వస్తుంది. కాబట్టి ఇంతమందికి మేము రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ముందుకు వెళ్ళాలని ఆల్ the best అందరికీ. Thank you.